హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పలత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇదిగోండి, రోజైతే ఈ మందార విడుస్తుంది. ఇది చాలా మార్నింగ్ తీస్తున్న వీడియో, 7 అవుతుందండి. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, ఇంకా ఖాళీ అనేసి నేను మార్నింగ్ పైకి అయితే వచ్చేసానండి. అయితే రాత్రి కురిసిన ఈ భయంకరమైన వర్షానికి మరి మన తోట ఎలా ఉందో చూద్దామనేసి నేను ఆల్రెడీ వర్షం కురిసినప్పుడు ఒకసారి అయితే గొడుగు వేసి వచ్చానండి. ఎందుకంటే మరి మనకి డ్రైనేజ్ హోల్స్ ఉంటాయి కదా, పైనుంచి కిందకు వాటర్ వెళ్ళి ఇవి సరిగా లేకపోతే అండి మరి చాలా ప్రాబ్లం అవుతుంది టెర్రస్ అయితేని. అందుకనేసి నాకు భయం వేసి నేను అంత చీకట్లో కూడా గొడుగు వేసుకుని కిందకైతే వచ్చానండి. అయితే మరి ఎందుకు అలా అవుతుంది అని అనుకుంటున్నారా? ఈ మనం ఈ వంగాకులు, ఈ బీరపాదు, ఈ ఆకులన్నీ పడతాయి కదా ముగ్గు పని అన్నీ, అవన్నీ హోల్స్ మూసేసంటే ఇంకా వాటర్ అక్కడే లాక్ అయిపోతుంది. అది చూసుకుంటూ ఉండాలన్నమాట. అందుకనేసి నేను వచ్చి ఒకసారి అవి చెక్ చేసుకుని వెళ్ళాను. చాలా భయంకరమైన వర్షం అండి. ఇదిగో చూసారా, మార్నింగ్ నేను అసలు తుడవలేదు, తుడవటానికి కూడా రాదు, ఎందుకంటే చాలా చెమ్మ చెమ్మగా ఉన్నదన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా, ఇప్పుడు ఇలా ఉండదు కదా మనది, ఎప్పుడు తుడిచేస్తాను. చాలా నీళ్ళు అయితే ఉన్నాయి. ఇవి కాస్త అలా గాలికి ఆరుతాయేమనేసి నేను అలాగా ఉంచి అప్పుడు మధ్యాహ్నమైన సాయంత్రకాలమైన 4:30 అలాగా టయానికి తుడిస్తే మంచిదని అనుకుంటున్నానండి. చూసారా, చాలా వర్షం అండి. నేనైతే అయ్యో భయపడిపోయాను. చాలా భయంకరమైన వర్షం అనమాట. హఠాత్తుగా వచ్చేసింది. అంత భయంకరమైన వర్షంలో మరి అసలు ఈ మొక్కలు మనకి ఎలా ఉంటాయి ఏంటనేసి నాకు భయం వేసింది. అంటే మనకి డ్రైనేజ్ హోల్ సరిగా లేకపోతే కుండీల్లో నీళ్లు నిలిచిపోతాయండి, అంతకు మించిది ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మరలా ఎండ వచ్చేటట్టే ఉంది, మరి చూద్దాము. అందుకనేసి నేను లగ్గానే ఇంకా పైకి అయితే వచ్చేసాను అన్నమాట. ఇంకంత పనులంతా పూర్తి చేసుకుని ఇక ఎలాగా వీడియో తీసుకుందామన్న ఉద్దేశంతో పైకి అయితే వచ్చానండి. వచ్చాను కానీ ఇక్కడెక్కడ మనకి వాటర్ నిలిచిపోయినట్టుగా ఏమి కనపడటం లేదు. బాగానే ఉన్నదండి ప్రస్తుతానికి. అన్ని కుండీలు చెక్ చేశాను. మళ్ళీ ఇప్పుడు కూడా మీకు చూపిస్తూ నేను చెక్ చేస్తున్నాను. ఇలా మరలా ఎక్కువ వర్షాలు ఉన్నా కూడా మనకి పూత అవి రాలిపోతుందండి, ముగ్గుపోయి రాలిపోతుంది అనమాట. అదొకటి గమనించుకోవాలి. మరి ఎక్కువ వర్షాలు వస్తుంటే మనం ఏం చేయలేము అనుకో. ఒకందుకు వర్షాలు ఎక్కువ రావటం మంచిదే కదండి. ఇదిగోండి, ఇదంతా కూడా నేను ఇలాగా చెక్ చేస్తున్నాను. కాస్త ఎండ అలా వచ్చినప్పుడు నేను ఇదంతా తుడిచేస్తానండి. తుడిచేసి గాలి కారుతుంది కదా. అయితే తోటకూర చూసారా ఎలాగైపోయిందో. అయితే దీని మీద నేను ఒక మైకా కవర్ అయితే కప్పానండి. అయినా కానీ ఆ ఫోర్స్ వాటర్కి అంత ఫాస్ట్గా వచ్చిందనమాట వర్షం అయితేని. ఇంక ఇలా అయిపోయింది. సర్లే ఇంక అలా ఉంచేసాను. మరి ఇక ఇదంతా బాగానే ఉన్నదండి. ఇటు సైడ్ మనకి ఇదిగోండి స్టార్ ఫ్రూటు, స్వీట్ లెమన్ ఇవన్నీ కూడా ఎక్కడ నీళ్ళు నిలవలేదు. మన కుండీల్లో ఎప్పుడు నీళ్లు ఉండవండి నిజంగానే, ఎందుకంటే హోల్స్ ఎక్కువ పెడుతుంటాం కదా నేను. అలాగే ఒక చెప్ప అలా పెడతాం కాబట్టి కింద నుంచి వెళ్ళిపోతాయి, దానివల్ల మనకి అంత ప్రాబ్లం ఉండదు. చూసాం కదా, ఇదంతా ఇలా బాగానే ఉంది. ఇటు సైడ్ కూడా చెక్ చేసేద్దామండి. ఇదిగోనండి ఇటు సైడ్ కూడా బాగానే ఉంది. అయితే నేను నిన్న వీడియో పెట్టాను కదా, బెండ చెట్లన్నీ కూడా కట్ చేసేసానండి. ఇలా కట్ చేయటం వల్ల మరలా కాస్తాయని అడుగుతున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ ఇలా వస్తున్నాయి కదా, ఇక్కడ మరలా ఒక చిగురులా చెట్టులాగా వచ్చి కాస్తాయి మనకి. అందుకనేసి ఎప్పుడైతే ఈ పైన క్రాప్ ఆగిపోయిందో కింద నుంచి కాస్తాయండి. కింద ఈ పైది నేను ఈ రెండు విత్తనాలు ఉంచేసి ఈ పైది ఇలా ఇరిచేసాను. ఇంకోండి ఇక్కడ నుంచి ఇలా వస్తున్నాయి, కనపడుతుందా? అలా అలా వస్తాయి అన్నమాట. అలాంటి చిన్న చిన్న మనం టిప్పులు ఫాలో అవుతే మొక్కల్ని ఈజీగా టెర్రస్ పైన పెంచుకోవచ్చండి. ఇదిగోండి ఇదంతా బాగానే ఉన్నది. మరి ఎంత భయంకర వర్షం వచ్చిందంటే నిజంగాను చాలా అండి చాలా ఎక్కువ. ఎంత సౌండ్ అంటే అసలు మనకి రీసౌండ్ వచ్చేసింది అనమాట, అంత అలాగా వచ్చింది. ఇదిగోండి ఇదంతా బాగానే ఉంది కదా. అయితే నేను చిన్న కంటైనర్లో ఆనపది పెట్టాను కదండి, మరి అదైతే మంచిగా కాయ అయితే వచ్చింది. నేను షార్ట్ వీడియో కూడా తీశాను, షార్ట్ వీడియోలో కూడా చూడండి. మరి నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మరి ఇంకెవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూసారు కదా, చాలా బాగుంది. ఇంక ఇది ఇంకా ముదిరిపోయే కంటే మనం ఇలాగా హార్వెస్ట్ చేసేసుకోవటం మంచిది. ఇంకా చేసేస్తాను. ఇదిగోండి కంటైనర్ అయితే ఇదనమాట. చూసారా, నాకు ఇంకా కాయ అవసరం లేదండి, అది ఒక్క కాయ సరిపోద్ది. చిన్న కంటైనర్ అసలు కాస్తదా అని అడిగారు నన్ను పైకి వచ్చిన వాళ్ళందరూ, ఇంత చిన్న దాంట్లో ఆనపకాయ కాస్తదా అన్నారు. మా వారు కూడా అలాగే నవ్వారండి, ఇందులో పెడితే ఇంత దాంట్లో ఆనపకాయ కాస్తదా అని. తీరా ఇలా పిండి వచ్చిన తర్వాత ఇలా అయితే కాయించేసావు అన్నారు. మీకు ఇంత కాయ వచ్చినప్పుడు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నానండి. బాగుంది కదా. అయితే ఇలా మాట్లాడుతూ హార్వెస్ట్ కూడా చేసేసుకుందామా. మరి హార్వెస్ట్ అంటే ఇప్పుడు చూపించాను కదండి, ఆనపకాయ కోస్తాను. మరలా ఇదిగోండి 100 రూపాయల టబ్లో మనం పెట్టుకున్నాం కదా, 3 పాదులు అయితే పెట్టాను. మరి కనీసం పాదుకొచ్చి ఒక్కొక్క అయినా కాస్తుందన్న ఉద్దేశంతో అలా పెట్టాను. అయితే ఇదిగోండి ఇక్కడ ఒక కాయ అయితే మనకి సూపర్ సూపర్గా ఉంది కదా. ఇది కూడా రెండు ఒకటే స్టేజ్లో ఉన్నాయి. మరి ఇంకా ముదిరిపోయకముందే మనం హార్వెస్ట్ అయితే చేసేసుకోవటం మంచిది. ఓకేనండి. అయితే ఇది కోస్తేనే మనకి పిందులు దిగుతాయి, అలాగే ఇక్కడ ఉన్న ఒక పిండి కూడా ఎదుగుతుంది అనమాట. ఒకటి కోస్తేనే ఒకటి ఎదుగుతుందండి మనకి టెర్రస్ పైన. మరీ ఎక్కువ మరి ఆశించకూడదు. దీన్ని ఏమన్నా పురుగు కుట్టింది ఏంటో అర్థం కావట్లేదు, కానీ ఎప్పుడైతే అలా పురుగు కుడుతుంది ఇలా వంకర తిరుగుతాయండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ముదిరిపోయేటట్టే ఉంది మరి.
సర్లే అది మనం ఇంకొకసారి చేసుకుందాము. అయితే ప్రస్తుతానికి ఈ రెండు అండి, ఈ రెండు అయితే చాలా బాగా వచ్చినాయి కదా. చిన్నగా ఉన్నప్పుడు నేను ఈ మెస్ అయితే తొడిగేసాను అనమాట దీనికి, అప్పుడు అలా మంచిగా అయితే వచ్చింది. అయితే ఇంకెక్కడ మనకి బీరకాయలు అవన్నీ కూడా లేవండి ప్రస్తుతానికి. కొత్త పొదలకి అయితే పిందులు అయితే దిగుతున్నాయి చూసారా, ఇదిగోనండి. అలానే ఇదిగోండి ఇక్కడ మీకు కనపడుతున్నాయా, అదిగోండి అక్కడ అలా దిగుతున్నాయి. ఇవి రావాలి ఇంకా మనకు బీరకాయలు అయితేనే ప్రస్తుతానికి. మరి ఇంకా అక్కడక్కడ వంకాయలు కూడా ఉన్నాయి కదా, హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. వంకాయలు ఆనపకాయలు హార్వెస్ట్ అండి. వంకాయలు అయితే మనకి కర్రీకి తక్కువైనవి అయినా కానీ పర్వాలేదు ఈ మాత్రం. ఇదిగోనండి ఇక్కడ చూసారా రెండు ఇలానా. ఇప్పుడు కొత్త వంగ మొక్కలు అయితే రావాలండి, అవి వస్తేనే కానీ మనకి మరలా ఎక్కువ అనేవి రావు. ఇదిగోనండి ఇదైతే కొత్త మొక్క మనకి, ఇది కూడా చాలా బాగా కాస్తుంది. ఇలా ఒక చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళకు ఒక 3-4 చెట్లు వేసుకుంటే కర్రీ అయితే వచ్చేస్తుందండి. నేనైతే అలాగనే చేస్తాను, కానీ మన తోటలు ఎక్కువే ఉన్నాయి కదా వంగ మొక్కలు అయితే. ఇంక ఇక్కడ ఎక్కడా లేవండి. అటు సైడు చూస్తాను. ఇంక నేను వంకాయలు పాత మొక్కలు పెట్టేశాను కదా, ఆ పాత మొక్కలు ఉన్న అక్కడైతే బాగా కాస్తున్నాయి. అంటే కాయట్లేదు అని పక్కకి పెట్టేసి వర్షం పడ్డ చినుకులు వచ్చి మంచిగా కాస్తున్నాయండి. అవి అయితే నేను హార్వెస్ట్ చేసుకొస్తాను. అలానే ఇక్కడ పచ్చిమిర్చి కూడా కొన్ని తీసుకుంటానండి, పచ్చిమిర్చి కొన్ని తీసుకుంటాను. అలానే ఈ రెండు ఆనపకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. చేసేసి ఇంకా మీకు ఇంకేమున్నాయి మరి మన తోటలో అయితే నేను ఇంకా ఆకుకూరలు ఎప్పటికీ అప్పుడే ఫ్రెష్గా కోసుకుంటున్నానండి మార్నింగ్ అయితే. ఇవైతే ఇంకా కొయ్యను ప్రస్తుతానికి మనకి. ఇంకా మొత్తం ఇవన్నీ హార్వెస్ట్ చేసేసి అయితే ఇక్కడ ఒక వంకాయ అంత చూపిస్తాను చూడండి, భలే వచ్చింది. ఇదిగోనండి ఇది ఫస్ట్ క్రాప్ అనమాట, చాలా బాగా వచ్చింది కదా. ఇది ఇంకా హార్వెస్ట్ చేసైనా మరి చేసేస్తానండి. ఇదిగోండి భలే వచ్చింది సైజు, ఇంకా పూత అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి. ఇలాగ ఇవన్నీ నెతకాలి, నెతికితే పాత చెట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆనపకాయలు రెండు కోసేస్తాను. మరలా వీడియోలు అంతా ఎక్కువ వచ్చేసినా మీకు చూడటానికి కూడా బోర్ ఉంటుంది కదండి. ఇంకా అందుకనేసి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం వెతికేసి అలానే మీకు చూపించలేదు. ఇక్కడ చూసారా టమాటాలు, భలే వచ్చినాయండి. ఇదిగోండి, ఇవి కూడా తీసేసుకుందాము. మరలా ఇదిగోండి ఇక్కడ అయితే ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఒక 2 బుడ్డికాయలు చూసారా, టమాటాలు చక్కగా వచ్చినాయండి. ఇంకా మరలా మనకి పిందులు అయితే బాగా వస్తున్నాయి. అవిగోండి ఇంకండి ఇక్కడ ఇక్కడ ఉన్నాయండి వంకాయలు అయితే వెతికి పట్టుకుంటాను. వెతికేసి ఇంకా మొత్తం లాస్ట్లో చూపిస్తాను ఇంకా. ఓకేనండి, మరి వీడియో చూడటం ఎవరు మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయట్లేదండి. మరి మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరి ఇంకొంతమందికి చేరుతుంది. అందుకనే నేను లైక్ చేయమని అడుగుతున్నాను. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఎవరన్నా మన మొక్కలు ఇష్టపడే వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని నేను ఆశపడుతున్నాను. చాలామంది చేసుకుంటున్నారు, మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారు. అది మీ ఇష్టం అండి, నచ్చితే చేయండి, లేకపోతే లేదు. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. మరి ఆనపకాయలు అయితే చాలా బాగా వచ్చాయి కదండి. మనం చిన్న చిన్న కంటైనర్లో కూడా మరి ఎంత మంచిగా పెంచవచ్చని చాలా గర్వంగా చెప్పుకోవచ్చండి. టమాటాలు అయితే మనకు కొద్దిగా వచ్చినాయి, వంకాయలు కూడా క్రాప్ అయితే తగ్గింది కదా, అలా వస్తున్నాయి. అలాగ పచ్చిమిర్చి తీసుకున్నాను చూడండి. చాలా బాగా మనం ఎంత మంచిగా ఆర్గానిక్గా టెర్రస్ పైన <clears throat> నాకు ఎంత మంచిగా హార్వెస్ట్లు వస్తున్నాయంటే మరి నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది మీరు ఖచ్చితంగా వీడియో చూడవలసిందేనండి. ఇంకా మంచిగా పండించుకునే వాళ్ళు ఉన్నారండి. మరి నేను అంతగా ఖర్చు పెట్టుకోకుండా ఎక్కువ కిచెన్ వేస్ట్, మరి నాకు మరి బయట దొరికేవేమి మరి కెమికల్స్ ఏమి వాడుకోకుండా నేను ఎలాగా వాడుతున్నాను అనేది మీ అందరికీ తెలుసు. చూసారు కదండి, పచ్చిమిర్చి అయితే మరి ఎంత మంచిగా వస్తున్నాయంటే ఒక 4 చెట్లు ఉన్నాయండి మనకి. అవి చాలా బాగా సరిపోతున్నాయి మనకి, అంత మంచిగా అయితే వస్తున్నాయి. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితేని. మరి ఈ వీడియో కనుక మీకు ఎలాగుందో నాకు కామెంట్లు తెలియజేయండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరి చాలామంది చూస్తున్నారు, మరి ఎవరు లైక్ చేయట్లేదు. మరి లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుందండి. అలాగే మరి అందరూ చూడాలి కదా, అందరికీ వెళ్ళాలి కదా వీడియో, మరి అందుకే లైక్ చేయమని అడుగుతున్నాను. అలాగే కొత్తగా ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగేనండి, మరొక మంచి వీడియోతో మరలా మనందరం కలుసుకుందాము. మరలా మీకు ఉపయోగపడే వీడియోతో మరలా మీ ముందుకు వస్తానండి. మీకు ఏదైనా వీడియో కావాలి ఇలాగా అన్నా కూడా నేను నాకు చేతనైంది నేను చేసి చూపిస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.